అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కీలక పరిణామం చోటు చేసుకోనుందా? డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా biden స్థానంలో మరొక యువనేత పోటీ పడనున్నాడా? ట్రంప్ ధాటికి biden తట్టుకోలేక ఆ పార్టీ మరొక కొత్త అభ్యర్థిని రంగంలోకి దింపనుందా? అంటే అవుననే అంటున్నారు భారత సంతతి రాజకీయవేత్త నిక్కీ హేలీ. డెమోక్రటిక్ పార్టీ తమ అధ్యక్ష అభ్యర్థిని మార్చబోతుందంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అమెరికా రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు చివరి దశకు చేరుకుంటున్నాయి. నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల కోసం ఇప్పటికే ప్రధాన అభ్యర్థులైన biden, ట్రంప్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ ఇద్దరు నేతల వయస్సుపై ఇప్పటికే అమెరికా వ్యాప్తంగా తీవ్రంగా చర్చ జరుగుతోంది. 81 ఏళ్ల వయసులో biden రెండోసారి అధ్యక్ష స్థానం కోసం పోటీ పడుతుండగా 78 ఏళ్ల వయసులో ట్రంప్ పోటీ చేస్తున్నారు. అయితే ఇద్దరు వృద్ధ నేతలే కావడంతో వీరి స్థానంలో యువనేతలు ఎవరూ లేరా అనే చర్చ అమెరికా వ్యాప్తంగా తీవ్రంగా జరుగుతోంది. ఇప్పటికే ఇద్దరు నేతలు అమెరికా ప్రెసిడెంట్లు అయ్యారని, ఈసారి ఈ వృద్ధ నేతల స్థానంలో మరొకరిని అధ్యక్ష అభ్యర్థులుగా నిలపాలనే డిమాండ్ అటు డెమోక్రటిక్ ఇటు రిపబ్లిక్ పార్టీలోనూ వినిపిస్తోంది. అయితే ఇప్పటికే ఇద్దరు నేతలు ప్రైమరీ ఎన్నికల్లో విజయం సాధించారు. త్వరలోనే ఈ రెండు పార్టీలు తమ సమావేశాల్లో biden, ట్రంప్ను అధ్యక్ష అభ్యర్థులుగా ప్రకటించనున్నాయి. ఈ నేపథ్యంలో భారత సంతతి నేత, దక్షిణ కరోలినా మాజీ గవర్నర్ నిక్కీ హేలీ సంచలన వ్యాఖ్యలే చేశారు. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిని మార్చబోతోందంటూ ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. joe biden స్థానంలో ఓ యువనేత, సమర్థవంతమైన వ్యక్తి అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా రానున్నాడంటూ నిక్కీ హేలీ తెలిపారు. ఈ నేపథ్యంలో రిపబ్లిక్ పార్టీ చాలా అప్రమత్తంగా ఉండాలంటూ తమ సొంత పార్టీ నేతలను ఆమె హెచ్చరించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు రోజులు దగ్గర పడుతుండటంతో త్వరలో జరగబోయే మార్పును ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని నిక్కీ హేలీ హెచ్చరించారు. అధ్యక్ష అభ్యర్థిగా ఒకవేళ బైడెన్ను కొనసాగిస్తే డెమోక్రటిక్ పార్టీ మనుగడ సాగించే అవకాశం లేదని, అందుకే ఓ యువ అభ్యర్థిని తీసుకువచ్చే యోచనలో ఆ పార్టీ ఉందని తెలిపారు. ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా biden ఉండరని ఖచ్చితంగా చెప్పగలనన్నారు. రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిత్వ బరిలో దిగిన ఆమె ఇటీవలే పోటీ నుంచి వైదొలిగి ట్రంప్నకు మద్దతు ప్రకటించారు. ఇటీవల ట్రంప్, biden మధ్య జరిగిన తొలి డిబేట్లో ట్రంప్ దూకుడును biden తట్టుకోలేక తడబాటుకు గురవడంతో డెమోక్రాటిక్ పార్టీలో కలవరం మొదలైంది. ఉక్రెయిన్, రష్యా యుద్ధం, వలసలు, ఎకానమీ తదితర అంశాలకు సంబంధించి తన డెమోక్రటిక్ పార్టీ విధానాలు, నిర్ణయాలపై సమర్థంగా వాదన వినిపించలేకపోయారు. ఈ డిబేట్లో ట్రంప్ మాత్రం తమ పాలసీలను వివరించారు. దీంతో biden రెండోసారి గెలవడం అనుమానంగా మారింది. దీంతో బైడెన్ను తప్పించాలని ఆ పార్టీపై ఒత్తిడి పెరుగుతోంది. అంతేకాదు, ఆ పార్టీకి భారీ ఎత్తున విరాళాలు అందించిన డోనార్స్ సైతం అభ్యర్థి మార్పును కోరుతుండటంతో సీనియర్ డెమోక్రాట్లకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. వాస్తవానికి biden రెండోసారి బరిలో నిలుస్తానని ప్రకటించినప్పుడే పార్టీలో వ్యతిరేకత వ్యక్తమైంది.
మరోవైపు ఈ మధ్య కాలంలో biden తరచుగా తడబడడం, ఎవరో ఒకరి ఆసరా లేకుండా మాట్లాడలేకపోవడం వంటి వాటిని అమెరికా ప్రజలు గమనిస్తున్నారు. ఇటీవల ఎన్నికల ప్రచారంలో సభావేదికపై ఎటూ కదలకుండా నిలబడిపోవడంతో అక్కడే ఉన్న ఒబామా వచ్చి ఆయన్ను అక్కడి నుంచి తీసుకువెళ్లారు. అంతేగాక జ్ఞాపక శక్తి తగ్గిపోవడంతో చాలా మంది పేర్లను సైతం ఆయన మర్చిపోతున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్కు ధీటుగా ఎదుర్కోవాలంటే బైడెన్ను తప్పించాలని ఆ పార్టీలో చాలా మంది సీనియర్లు పట్టుబడుతున్నారు. 81 ఏళ్ల వయసులో ఆయన గౌరవప్రదంగా వైదొలిగి సమర్థవంతమైన నేతకు అవకాశం ఇవ్వాలని వాదిస్తున్నారు. ఇక ఈ విషయంపై జో biden స్పందించారు. తాను అధ్యక్ష ఎన్నికల నుంచి తప్పుకోవడం లేదని, నవంబర్లో జరిగే ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా తానే బరిలోకి దిగుతున్నట్టు స్పష్టం చేశారు. ట్రంప్తో తాను పాల్గొన్న చర్చ ఉత్తమమైనది కాదని, ఆ విషయం తనకు అర్థమైందని న్యూజెర్సీలో విరాళాల సేకరణ కార్యక్రమంలో biden అన్నారు. ఈ చర్చ జరిగిన తర్వాత ఆందోళనను అర్థం చేసుకున్నానని, తాను ఇకపై మరింత పోరాడతానన్నారు.